जडचला की आवाम के लिए खुशखबरी, लायका सिलाई मशीन व स्पेड पॉलीथ्रेड डीलर सैयद अजमतुल्लाह ने कहा कि हमारे यहाँ हम अक़साम के सिलाई मशीन वाजबी दाम पर दस्तयाब है। हमारा पता Abdul Sattar tailoring material shop, KP street, Badepalli. मज़ीद तफसीलात के लिए 9959856971 पर रब्त पैदा करें।
Model Lyca, deluxe model Lyca, link model Lyca, Pico zigzag machine 95 T10.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సంక్షేమానికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతుందని, ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా సింగిల్ విండోలు రైతుల సంక్షేమానికి అనుగుణంగా పనిచేయాలని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని తాడూరు సింగిల్ విండో చైర్మన్గా రామచంద్రారెడ్డిని నియమిస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రైతుల సంక్షేమాన్ని విస్మరిస్తే ఇటీవల రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు రైతు సంక్షేమానికి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని, రైతుల పక్షపాతిగా నూతన చైర్మన్గా పనిచేసి రైతుల ప్రయోజనాలను కాపాడాలని ఆయన కోరారు.
తాడూరు మండలంలోని రైతులైనా సరే, ప్రజలైనా సరే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలని రామచంద్రారెడ్డి గారికి సూచిస్తూ, మన ప్రభుత్వంలో మంచి పేరు తెచ్చుకోవాలని వారికి చెప్తూ, ఈ విధంగా రైతులకు పనిచేయాలని సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అభినందిస్తూ సెలవు.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.